హాయ్, మళ్ళీ వచ్చా మీ Durga Devi catering. ఈ రోజు బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్, చిట్టి ముత్యాల బిర్యానీ. ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసాక ఉల్లిపాయలు, పుదీనాకు, వెమ్మటే మసాలా సామాలు. మసాలా సామాలు మీకు తెలిసిందే కదా, బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, ఇవన్నీ వేసి ఏగుతుండగానే మనం ఇంకా ముఖ్యమైన వేయవలసిన ఏమనంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ నేను ఎప్పుడు విడిగానే ఆడుకుంటాను, నాకు అలాగే అలవాటు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా మిగతావి ఆ ధనియాల పౌడరు, ధనియాల పౌడర్, నెక్స్ట్ చికెన్ మసాలా, టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కూడా వేసి నేను ఎక్కువ మోతాదులో వేసాను, ఎందుకంటే బిర్యానీ వచ్చి నేను మూడు బ్యాగులు రైస్ వండుతున్నాను కాబట్టి. చికెన్ మసాలా, మటన్ మసాలా, కారం, ఎండుమిర్చి, ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసి బాగా కలపాలి. అన్నీ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత అది కలుపు మగ్గుతుండగానే పెరుగు ముఖ్యం బిగులు, పెరుగు కూడా వెయ్యాలి. బిర్యానీ అంటే చిట్ అందులోకి చిట్టి ముత్యాల బిర్యానీ కంపల్సరీ పెరుగు వేయాలి. పెరుగు, ఎండుమిర్చి, కారం కన్ఫామ్గా ఉండాలి. అవన్నీ వేసి బాగా మగ్గుతున్నప్పుడే మనం ముందుగా రైస్ నానబెట్టుకోవాలి. బిర్యానీ రైస్ నానబెట్టుకోవాలి. ఇంకోండి పెరిగేస్తున్నాను. ఇదంతా మగ్గినట్టు ముందుగా బిర్యానీ రైస్ నానబెట్టుకున్నాను. ఒక అరగంట ముందు, గంట ముందు నానబెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు నానబెట్టినా రైస్ వచ్చి ఒక బకెట్కి బకెట్నర, ఒక బకెట్కి బకెట్నర వాటర్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే ముందుగా వేస్తే పచ్చిమిర్చి ఆ మెత్తబడిపోద్ది, బాగా ఘాటు ఎక్కువ దిగిపోద్ది. అందుకనే నేను పచ్చిమిర్చి లాస్ట్ లోనే వేస్తాను. ఎందుకంటే అదే మనం కాయల పరం అయితే ముందు వేసుకోవచ్చు. నేను కాయలు ఇరగ్గొట్టి వేస్తాను కాబట్టి నేను లేట్గా వేస్తాను. అగోండి వాటర్ వేస్తున్నాను. బకెట్కి బకెట్న్నర. నేనైతే గనక ఆ ఇరవై ఆరు కేజీల బ్యాగులు మూడు బ్యాగులు వండాను. అది కూడా మీరు చూద్దరు, బుట్టలో వేస్తాను మేము రైసు. పెద్ద గిన్నెతోటి పెద్దది కింట పైన పెట్టాను. క్యారెట్ ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే క్యారెట్ నేను వాటర్ వేసాక వేస్తాను, ఎందుకంటే క్యారెట్ మెత్తబడిపోద్దని. కల్లుప్పు మీకు ఒక లెక్క ఉండాలి. నాకైతే ఐదు కేజీలకి నా దోసుడితో వేసుకుంటాను నా లెక్క. కల్లుప్పు వేసాక మూత పెట్టేస్తాను. రైస్ మరిగిలోగా నేను నానబెట్టిన రైస్ ఉంది కదా, ఆ రైస్ అయితే గనక నేను బుట్టలోకి తీయించేస్తాను. రైస్ దగ్గరకు వచ్చినప్పుడు కంగోండి మూడు బుట్టలు చూడండి, కావాలితే మూడు బుట్టలు పెట్టేసి మూడు బుట్టలు కూడా తీయించేస్తాను. ఎందుకంటే రెండు బుట్టలు అయితే మనకి మొయ్యడానికి మా మా వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని చెప్పేసి. అంగోండి ఎసరు అయితే వచ్చేసింది. కళ్ళు సాల్ట్ చూసుకున్నాను, సాల్ట్ సరిపోయింది అనగానే రైస్ ఎక్కించేస్తాను. రైస్ ఎక్కించి దగ్గరికి అయిపోగానే మూత పెట్టేస్తాను. దమ్ము తీస్తున్నాను. మూత పెట్టేశాక దమ్ము తీసేటప్పుడు తీసాక నేను నెయ్యి పైన వేస్తాను, నాకు అదే అలవాటు. ముందు కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసేసి దమ్ము తిరిగేసాను. వేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. చిట్టి.